తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మరుగున పడిపోతున్న కాంగ్రెస్కు కొత్త ఉత్సాహం తీసుకొచ్చిన నేత YS Rajasekhara Reddy. సంక్షేమాన్ని, అభివృద్ధిని జోడెద్దుల బండిగా ముందుకు నడిపారాయన. రాజశేఖర్ రెడ్డిది పెద్ద మనసు. ఆ మనసులో అగ్రతాంబూలం పేదలకే. రైతుల పక్షపాతిగా, పేదల పెన్నిదిగా పేరు సంపాదించుకున్నారు వైఎస్ఆర్. వాళ్ల సంక్షేమం కోసం రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చిన విప్లవాత్మకమైన పథకాలు ఎన్నో ఉన్నాయి. ఆరోగ్యశ్రీ దగ్గరి నుండి మొదలు పెడితే ఆ లిస్టు చాంతాడంత ఉంటుంది. అవి అంతటి ప్రజాకర్షక పథకాలు కాబట్టే వాటిని ఇప్పటికీ అనేక పార్టీలు కొనసాగిస్తున్నాయి. ఈరోజు రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా ఒక్కసారి ఆ పథకాలు ఏంటి అనేవి మనం చూద్దాం. ముందుగా ఆరోగ్యశ్రీ. రాజశేఖర్ రెడ్డి చేసిన మంచి గురించి చెప్పుకోవాలంటే ముందుగా వచ్చే పథకం ఈ ఆరోగ్యశ్రీ. అప్పటి వరకు పేదలకు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అంటే అది ఒక కల. ఖరీదైన వైద్యానికి ఆమడ దూరంలో ఆగిపోయారు పేదవారు. తన పాదయాత్రలో పేదల ఆరోగ్య కష్టాలను తెలుసుకున్నారు రాజశేఖర్ రెడ్డి. స్వతహాగా వైద్యుడైన ఆయన పేద మధ్యతరగతి ప్రజలకు కూడా ఖరీదైన వైద్యం అన్ని వసతులతో అందాలన్న విప్లవాత్మకమైన మార్పునకు శ్రీకారం చుట్టారు. ఆరోగ్యశ్రీ వచ్చాక పేదల ఆరోగ్య కష్టాలకు చాలా వరకు ఉపశమనం కలిగింది. ఈ పథకం ఇప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతోంది. చాలా రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది కూడా. ఇక 104, 108 మరోసారి ప్రజల ఆరోగ్యం మీద మనసు పెట్టిన వైఎస్ఆర్ తీసుకొచ్చిన మరో అద్భుతమైన సంక్షేమం ఇది. 104, 108 అంబులెన్స్ సర్వీసులను తీసుకొచ్చి వాటి ఉపయోగాన్ని రాష్ట్ర నలుమూలల వరకు అందేలా చేసిన మహానేత YS Rajasekhara Reddy. ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు ఉత్తమమైన వైద్యం అందిస్తున్నారు సరే, అసలు అత్యవసర సమయాల్లో ప్రజలు ఆసుపత్రికి సమయానికి రాగలగాలి కదా. సమయానికి వైద్యం అందక ఎవరూ చనిపోకూడదు అన్న ఉద్దేశంతో 104, 108 సర్వీసులను ప్రారంభించారు వైఎస్ఆర్. దీన్ని వైఎస్ఆర్ మానసపుత్రిక అని అంటారు. రైతుల కోసం వైఎస్ నిరంతరం ఆలోచన చేస్తూ ఉండేవారు. వాగ్దానం చేసినట్లుగానే రైతులకు ఉచిత విద్యుత్ ఫైలుపై తొలి సంతకం చేశారు YS Rajasekhara Reddy. అయితే వాగ్దానం చేయకపోయినా రైతులకు విద్యుత్ బకాయిలను రద్దు చేసి తాను రైతు పక్షపాతిని అని నిరూపించుకున్నాడు. వైఎస్ తన పాదయాత్రలో తెలుసుకున్న మరో అతిపెద్ద సమస్య రైతుల రుణాలు. వీటి కారణంగా ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకోవటం చూసి చలించిపోయారాయన. అందుకోసమే రైతు రుణమాఫీ తీసుకొచ్చారు. అంతేనా, రైతులకు సున్నా వడ్డీకే రుణాలు అందించి వ్యవసాయ రంగాన్ని సరైన ట్రాక్పై తిరిగి నిలబెట్టారు కూడా. వైద్యం, రైతుల సంక్షేమం తర్వాత వైఎస్ దృష్టి పెట్టిన మరో విప్లవాత్మకమైన పథకం ఫీజు రియంబర్స్మెంట్. ఇప్పటికే కొన్ని లక్షల మంది విద్యార్థులు ఖరీదైన విద్యను అభ్యసించగలుగుతున్నారు అంటే దానికి కారణం వైఎస్ తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఫలితమే. ఉన్నత చదువులు పేద మధ్యతరగతి కుటుంబాలకి దూరం కాకూడదనే ఉద్దేశంతో తీసుకొచ్చిన పథకం ఇది. ఇప్పుడు ఎన్నో వేల మంది వివిధ రంగాలలో, ముఖ్యంగా సాఫ్ట్వేర్లో లక్షలకి లక్షలు ఆర్జిస్తున్నారు అంటే అప్పట్లో వైఎస్ తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకొని డిగ్రీ పట్టా పుచ్చుకోవటం వల్లే అని చెప్పటం అతిశయోక్తి కాదు. రైతులు ఎదుర్కొంటున్న మరో ప్రధాన సమస్య తమ పొలాలకు సరిపడా నీళ్లు అందించుకోలేకపోవటమే. వైఎస్ తన హయాంలో జలయజ్ఞం ద్వారా ఎన్నో ప్రాజెక్టులను, ఎత్తిపోతల పథకాలను ప్రారంభించారు. వాటి ద్వారా ఎన్నో వేల ఎకరాలకు సాగునీరు అందించగలిగారు. ఆయన స్వంత సంక్షేమ పథకాలే కాదు, ప్రత్యర్థి పార్టీలలో అమలు చేసిన అద్భుతమైన పథకాలను కూడా కొనసాగించారు వైయస్సార్. దానికి సరైన ఉదాహరణ 2 రూపాయలకే కిలో బియ్యం. ఎన్టీఆర్ తీసుకొచ్చిన ఈ పథకం తర్వాతి కాలంలో బాగా నెమ్మదించింది. అయితే 2004లో మళ్లీ అధికారంలోకి వచ్చిన వైయస్సార్ 2 రూపాయలకే కిలో బియ్యాన్ని అమలు చేశారు. ఎంతో మంది పేదవారి కడుపు నింపారు. ప్రతి ఒక్కరికి ఉండే ఒక కల సొంత ఇల్లు ఉండటం. చిన్నదో పెద్దదో తనకంటూ ఒక గూడు ఉండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే పేద మధ్యతరగతి వారికి సొంతింటి కల అనేది అందని ద్రాక్ష అని చెప్పవచ్చు. దాన్ని కూడా సాకారమయ్యేలా చేశారు వైయస్సార్. అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు పేరుతో సొంతింటి కలను నెరవేర్చి వారి కళ్ళల్లో వెలుగయ్యారు. ఇలా చెప్పుకుంటూ పోతే YS Rajasekhara Reddy తీసుకొచ్చిన పథకాల లిస్టు చాలానే ఉంది. ఎన్నెన్నో పథకాలతో పేద మధ్యతరగతి ప్రజల మనస్సుల్లో సుస్థిర స్థానం సంపాదించుకోగలిగారు. ఓటమి ఎరుగని నేతగా పేరు సంపాదించుకున్న వైఎస్ అనూహ్య పరిస్థితుల్లో ఆకస్మిక మరణం చవిచూడాల్సి రావటం దారుణం. వైఎస్ జయంతి సందర్భంగా ఆయనను మరొక్కసారి స్మరించుకుందాం, ఘనమైన నివాళి ఇద్దాం. మీరు కూడా ఆయన ద్వారా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఏదైనా లబ్ధి పొందినట్లయితే ఆ విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.